అన్న అందరికీ నమస్తే. చిన్న పాట. అరక చేతబట్టి అరచేతి గీతలు అరిగిపోతున్నాయి పేదోళ్లకు. మంది కొంపలు ముంచి అక్రమ ఆస్తులు పెరిగిపోతున్నాయి లీడర్లకు. అరక చేతబట్టి అరచేతి గీతలు అరిగిపోతున్నాయి పేదోళ్లకు. మంది కొంపలు ముంచే అక్రమ ఆస్తులు పెరిగిపోతున్నాయి లీడర్లకు. నేతలు దోసిన కోట్లకు కోట్లు పొంగి పొంగి పొర్లిపోతున్నాయిరా. నా పేదలు దాచిన కన్నీటి బొట్లు ఏరులయ్యి పారుతున్నాయిరా. అందుకే మనం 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 జనం జనం మారాలి, పేదల రాతలు మారాలి. జనం జనం జనములోన మార్పు రావాలి, మంచిని తీర్పు ఇవ్వాలి.